అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
అమ్మ మమ్ముల బ్రహ్మవే చక్కని శారద మమ్ముల బ్రహ్మవే.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
మంత్రసాని.
మంత్రసాని ఇల్లు దాటిపోతాను.
దాటిపోతాను, ఇంకేమున్నది?
అయితే ముహూర్తముల కాడ తాటికమ్మల గుడిసె. అవో గదే మంత్రసాని ఇల్లట. వచ్చిందో కొత్తగానా, దాని పేరు నాకు తెలియదా? ఏదో నా నోటికొచ్చిన పేరు పెట్టి పిలుస్తా.
అంతే, అంతే.
ఉన్నవారు పోసాని.
ఎవరా?
ఏం చేస్తున్నావే ఇంట్లో? ఏం చేస్తున్నావు?
లాట్రూమ్లో డెలివరీ అవుతానా?
లాట్ రూమ్ లో డెలివరీ కాదే ముండా, దొడ్డికి పోతున్నాను, దొడ్డికి దొడ్డికి.
ఎవరు కావచ్చు బిడ్డ నన్ను పిలిచేది? ఎవరా నన్ను పిలిచేది? అవా, ఎవరు బిడ్డ?
చాబంతి పువ్వు మోలె ముద్దుగున్నావే, పిల్లో మంజుల, మేరాల మంజుల.
ముద్దాబంతి పువ్వు ఓలె ముద్దుగున్నావే, పిల్లో మంజుల, చీరాల మంజుల.
చాబంతి పువ్వు మోలె ముద్దుగున్నావే, పిల్లో మంజుల, మేరాల మంజుల.
ముద్దాబంతి పువ్వు ఓలె ముద్దుగున్నావే, పిల్లో మంజుల, చీరాల మంజుల.
ఎర్ర ఎర్రని బుగ్గలు చూసి ఎత్తు మల్లెల చెప్పులు చూసి బొడ్డు
ఆ బొడ్డు మల్లెల వాసన చూసి, బొడ్డు మల్లెల వాసన చూసి,
నిన్ను చూసి అందం చూసి
నిన్ను చూసి నీ అందము చూసి వానంటావే, పిల్లో మంజుల, చీరాల మంజుల.
ఎర్ర ఎర్రని బుగ్గలు చూసి ఎత్తు మల్లెల చెప్పులు చూసి బొడ్డు
ఆ బొడ్డు మల్లెల,
బొడ్డు మల్లెల వాసన
ఆ బొడ్డు మల్లెల వాసన చూసి,
నిన్ను చూసి అందం చూసి
నిన్ను చూసి నీ అందము చూసి వానంటావే, పిల్లో మంజుల, చీరాల మంజుల.
వావా, ఎవరా వా పిల్ల?
అయ్యో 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 అయ్యో, ఆడపిల్ల అదినే ముండా.
వా బిడ్డ, వా బిడ్డ, నీ బాంచన వెనకాల వెనక ఏం చేయాలి?
ముండా, ఆడదాని కాదే గాడిద వానే.
నేను ఆడదాని కాదే. ఎవరా నా ఇంటి ముందరకు వచ్చి వరదగా పిలిచింది?
మేమే మేమే ఉన్నవారు పోచి.
అవ్వల్లో చూసినవా, నన్ను పోసి అని పిలుతాంది. ఎవర పోసిందే? నీ ఆయి పోసిందా? నీ బాయి పోసిందా? నీ బలగల పోసిందా? నీ చుట్టాలు పోసిందా? నీ పక్కన పోసిందా? నీ మూతిలో పోసిందా? నీ ముక్కులో పోసిందా? నీ కంట్లో పోసిందా? నీ చెవులో పోసిందా? నీ కుండలో పోసిందా? నీ కురట్లో పోసిందా? నీ చెంచలో పోసిందా? నీ ఎనగర్ర ఎక్కి పోసిందా? ఎవర పోసిందా? నీ ముక్కులు నా బూరు.
చూసినావా అక్క?
ఓ పోసాని అని పిలిచినందుకే అది పోసుడే మొదలు పెట్టింది.
పోసుడు ఒక పోసుడు కాదు.
పోసి పోసి ఏమన్నది? ముక్కుల గోవు నారు తీరి పెడతానన్నది. ఏంటిది అనుకుంటారు అది?
ఏంటి దక్క అది?
కంకిపూరు.
ఏ కా తప్పించుకోబోతాను నువ్వు.
ఏ కంకిపూరే చెల్లె, కంకిపూరు.
మళ్ళా ఎనగర్ర ఎక్కిపోతాంది సూర్యుడు తీరి పోసినట్టు.
నీ ముఖం మీద పోతుందట, నీ ముఖం మీద కారేటట్టు.
అయితే దానికి ఆ పేరు నచ్చలే, మంచి పేరు పెట్టి పిలవాలి.
విలువ
ఉన్నవారు కొట్టూరి.
వాళ్ళ చూసిన వా కోతి ముఖం తిని బొండకాల బొక్క బర్ర బొంద పెడితే బొందలో ఉచ్చవద్దు. నన్ను కొట్టు అంటాను వందలు కొట్టించుకున్నానే. నీ అయి తోట, నీ బాయి తోట, నీ బలగం తోట, నీ చిన్న తోట, నీ పెద్ద తోట, నీ అన్న తోట, నీ తమ్ముని తోట, నీ ఎంపో తోట, ఏమంటాడు కొట్టించుకున్నా నీ గొంతుకల్లా గొడ్డే.
వామ్మో.
ఓ చెల్లె, పోసారని పిలుస్తున్నా పోసుడు మొదలుపెట్టింది. ఓ కొట్టూరి అని పిలిచినందుకు కొట్టినట్టు మాట్లాడింది. మాట్లాడి మాట్లాడి దాని బలుపు చూసినావా ఏమన్నదో?
చూసినావా అవ్వ?
మొసమర్ర గుంట కందగాడిదలు పెడతానన్నది గొంతుకెల.
మరి వచ్చే పండుగ కప్పాలెట్ట తిట్టావా అక్కడ?
ఏడిది అనుకున్నావు నువ్వు?
ఏంటిది అది?
కందగడ్డ.
కందగడ్డనా?
ముక్కుల బూరాయే, గొంతులో గొద్దాయే, ఎట్లా బతవే ఊపిరి మెసలకుంటా?
శివరాత్రి నాడు
అయితే ఇప్పటికైనా అప్పటికైనా కానీ ఒల్లిస్తే కయ్య వస్తుంది, ఒలిపిస్తే అన్నం పుడుతుంది. సంగీతాన్ని చింతకాయ రాలమంటే రాలది. ఒక రౌత్తోనో కట్టుతోనో కొడితేనే చింతకాయ రాలుతుంది. ఇక మా నాకు ధీరధైర్యం అయితే మీరు ఉన్నారు కదా, చూడరా.
ఏ ఉన్నాం బిడ్డ, నిన్ను కొట్టి నిన్ను కింద పడేసి రెండు మూడు గుద్దులు గుద్దినాక వచ్చి మేము ఆగబడతాం.
అప్పుడు ఆవడతా పో.
ఏది తన్నులు పడ్డాక తర్వాత వచ్చి లేబడతారా?
నువ్వు జీవి గంజి పోసినప్పుడు
ఎంతో పుణ్య తల్లివే మా అవ్వ, పుణ్యాతురాలు. ఊరికొక్క ఇద్దరన్నా ఉండాలి. అయితే మరి ఇప్పటికైనా అప్పటికైనా కానీ దీని సంగతి చూస్తాయ్యా.
చూడు చూడు.
చూడనా ఒక సూపు ఉన్నవా ఓ అవలముండా, ఓ అడ్రోగముండా,
గిచ్చుకో బిడ్డ, గిచ్చుకో.
ఏ అయ్యో.
ఓ సువరముండా, ఓ సూత్యముండా, ఓ బడివముండా, ఓ బాత్కారముండా, ఓ నాన్న పిల్ల నా వదినే, ఓ నా తమ్ముని పిల్ల నా మర్దలా, ఉన్నవా అనువో నా సౌత్యే.
ఇవాళ ఇప్పుడు పిలిచిర్రంటే నా పానం అంతా హాయి ఉన్నది బిడ్డ.
కూరలు తీసుకుని
కాలేజీ స్టూడెంట్స్ పోరగాలు పిలుచుకున్నట్టున్నది ఇప్పుడు. గోగి పులిపి మోనగాలు పిలిస్తే నేను ఎప్పుడో బయటకు వద్దును. గోగి ఇప్పుడు అంటే నేను ఆడదాన్ని కాదు,
ఆడపిల్లవు కాకపోతే ఏ పిల్లవు మరి?
నేను ఆడపిల్లని కాదంటే
ఏముండా ఆడపిల్లవు కాకపోతే మరి ఏ పిల్లవు?
లేడీస్ని,
లేడీసును ఆడపిల్ల అంటే రెండు ఒకటే కదనే.
లేడీస్ నే బిడ్డ. ఎవరో నన్ను పిలిచింది?
మేమే మేమే.
ఆహా, తాగుబోతున్నా మగడా, తాగుబోతున్నా మగడా, నీ తాండ్రమ్మ కొడుకు మల్లవరాగి ఎల్లిపోతున్నా తల్లి గారికి,
వెళ్ళిపోతున్నా తల్లిగారికి, వెళ్ళిపోతున్నా తల్లిగారికి, వెళ్ళిపోతున్నా తల్లిగారికి,
ఎల్లిపోతున్నా తల్లి గారికి.
వెళ్ళిపోతున్నా తల్లిగారికి, వెళ్ళిపోతున్నా తల్లిగారికి.
అవగారు ఇంటికాడ హారతి కట్టాయి వద్దంటే దాకి మొత్తల పంట వద్దంటే దాకి మొత్తల పంట చెట్ల పండగ నాడు బాగా నాకొచ్చి బట్టలల్లనే బయలుకు పోతూ లబలబ మత్తుకొని గిబ్బ గిబ్బ గుద్దుకొని గబ్బ గొప్ప నాయతి తాగబోతు తాగబోతు తాగబోతున్నా మగడు
వెళ్ళిపోతున్నా తల్లిగారి, వెళ్ళిపోతున్నా తల్లిగారి,
వెళ్ళిపోతానా వెళ్ళిపోతానా వెళ్ళిపోతున్నా తల్లి గారికి.
వెళ్ళిపోతున్నా తల్లిగారి.
వా బిడ్డ, ఏమిటే నన్ను ఎందుకు పిలుస్తారే?
బాబా
ఎందుకు పిలుస్తున్నావా?
ఓ చెల్లె, ఇగో అయితమే కానీ ఒక మాట.
ఏం మాట?
ఏ మాట అంటే, మొన్న నర్సయ్య పటేలు 12 మందిని పత్తిగల్లో పిలిచే, ఇక పత్తిగలో పోతుంది. 11 మంది పత్తి కలుస్తా అంటే ఆ పటేలు వచ్చి నిన్ను తిడితే కోపం చెప్తే ఏడ్చుకుంటూ ఇంటికి పోతాను. ఎందుకే
ఏం చేయాలి నేను?
అబ్బో
ఏం చేయాలి బిడ్డ?
ఇది ఏం కులుకురావో, ఈ కులుకుడు చల్లకుండా.
ఎందుకే కులుకుతాను?
12 మంది పత్తి కలిసి పోయినాం బిడ్డ.
ఓసి నీ కులుకుడు పాడువాడ, ఎందుకు కులుకుతానవే? అయ్యో అయ్యో, గట్టెందుకు ఏడుస్తారు? ఏమన్నా మనిషి ఏడితే నోటుకుంటాడు.
ఇది ఏడిపోయారా అదేమన్నా?
అయ్యో
గడక పిండి నాకు బిడ్డ.
ఏందే ఏందే
12 మంది పత్తి కలిసి పోయినాం బిడ్డ.
ఓయారంగా ఏడతాను ఏందే నీ ఏడుపు పాడువాడా?
ఊరంతా ఊపుతాంది.
12 మంది పత్తి కలిసి పోయినాం. పత్తి మొలకలన్నీ గింత గింతున్నాయి, పత్తి చెట్లు అన్ని గింత గింతున్నాయి. 12 మంది పోయినా పత్తి కలితేందుకు అందరు రెండు రెండు సార్లు పట్టుకుంటే నేను 3 సార్లు పట్టుకున్నా.
పట్టుకొని
3 సార్లు పట్టుకొని పత్తి చేతిలో కూర్చొని ఈ కాలు ఇటేసి ఆ కాలు అటేసి నేను గడ్డి కలుసుకుంటా పోతాను.
గట్టి కలుసుకుంటే ఏం పోతాను?
నా పిర్రలు 2 పిర్రలు పత్తి మొలకలు లేకుండా బీగేసిన బిడ్డ.
అయ్యో
నేను పత్తి చేంటే నేను కలుసుకుంటా పోయినంత దూరం పత్తి చేనంతా గొర్రె కొట్టేట్టు అయింది నా పిర్రలు. సీసీ రోడ్డు పోసేట్టు అయింది పత్తి చేనంతా. శనగలైనా వచ్చి అందరు సార్లకే చూస్తే చెట్లున్నాయి, నా సార్ల చూస్తే చెట్లు లేవు.
అయ్యో
ఓ పిర్రల పోసి నీ పిర్రలు పాడగాను కదనే నా పత్తి చేనంతా నాశనం చేసినాయి నీ పిర్రలు. గిత గిత పిర్రలు పెట్టుకొని వచ్చినావు, పత్తి చేను ఖరాబ్ అయిపోయింది. మొన్నటే మిరప తోట కలవ రావంటే సగం తోట నాశనం చేసినావు. మొన్న శనగ చేను నాశనం చేసినావు. మళ్ళీ వద్దన్న కొద్ది వచ్చినావు, పత్తి చేను నాశనం అయినాయి. నాకు కూలికి రావద్దు, నీ పిర్రలు తక్కువైతేనే కూలికి రమ్మంటాడు. ఇక
అయ్యో
నా పిర్రలు ఎట్ట తక్కువ కాదు, ఎన్ని రోజులు పాస ఉన్నా పిర్రలు గుంజాయి. నేను ఏం చేయాలి? నేను ఒక్క పొద్దున్న రోజు ఒక్క పొద్దుంటాను పిర్రలు మళ్ళా పెద్ద అద్దంలో చూసుకుంటాను ఇట్లా.
అబ్బో
పెద్ద అద్దంలో చూసుకున్నా కానీ అంతే ఉన్నాయి, ఇంత ఉన్నాయి. నేనేం చేయాలి? మరి ఇట్లా చదువుకొని చూసుకుంటానా? చదువుకొని చూసుకున్నా అంతే ఉంటాను. నేనేం చేయాలి? కూలికి రమ్మంటలేరు, పిల్లల కోసమే పటేళ్ళు భయపడతాను అని 5,000 పట్టుకొని హైదరాబాద్ పోయినా.
అయ్యో.
హైదరాబాద్ పెద్ద దవాఖాన పోయినా పిర్రలు తక్కువ చేసుకుందామని. సో అక్కడికి పోయే వరకు ఉస్మానియా హాస్పిటల్ పోయినా. ఉస్మానియా హాస్పిటల్ పోతే ఏం చేసిండు కదా, బిడ్డ నీకు ఏ రోగం అంటే చూడయ్యా నా రోగం అన్నా. కుర్చీ మీద కూర్చోబెట్టిండు, వాళ్ళు పెట్టి చూసిండు, ఇక్కడ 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 చూసిండు, నీకేం రోగం లేదు బిడ్డ అన్నాడు. నా రోగం నీకు దొరకలేదయ్యా, ఇగో ఇక్కడ ఉంది చూడని ఈ రెండు పిర్రలు తీసి, ఇగో ఈయన పెద్ద సారు అనుకో, ఈ రెండు పిర్రలు తీసి పెద్ద సారు ముఖం మీద పెట్టావు ఇట్లా చేసే వరకు సారు వెనక వెనక పోయిండు, బిడ్డో నీ రోగం ఇక్కడున్నదానే అని బల్ల మీద బండబెట్టి జరాల చూసే మీటర్ పూల తీసి రెండు పిర్రల మీద అడ్డం పెట్టిండు బిడ్డ, కాలు పెట్టిండు.
అయ్యో.
పెట్టి భూతద్దంలో చూసిండు. చూసాబా నీ పీర్లు 360 పాయింట్లు ఫుల్ పవర్ మదం మీద ఉన్నాయి బిడ్డ అన్నాడు. సూదల కొంగేటి కావు, మందులు లేవన్నాడు. మరి ఎట్టయ్యా నన్ను కూలికి రమ్మంటలేరు, కూలికి అసలు నా పిర్లకే చూస్తారు, మొదలు ఇట్లా చూస్తారు, అమ్మో నా చేనాగం చెప్తా బిడ్డ వద్దంటారు అని అంటారని. ఇక మరి ఎట్లా తక్కువ కావాలంటే యాడికి పోయినా తక్కువ కావు, కానీ కొబ్బరి బొండలు నరికే కాడి పో బిడ్డ, కొసలు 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 నరికేస్తారని చెప్పి
పోయినవా?
కొబ్బరి బొండలు నరికే కాడికి పోయే పోంగనే నాకే చూసి ఒకటి నేలకలు తవ్వుతారు, ఇట్లా ఇవి రమ్మంటారు. మళ్ళా అగో ఈ తాత చూడగో నా ముఖంకెళ్ళి చూస్తలేడు కానీ వీటికెళ్ళి చూసుడు పెట్టిండు. చూసి మూట పట్టుకున్నాడు, ఇట్లా మూట ముందర పట్టుకున్నాడు. ఆ వీటికెళ్ళ చూస్తాడు, ఆయనకేమో కోసిచ్చేటి అనుకుంటా దోకిచ్చేటి అనుకుంటా. బాబా
బిడ్డ నువ్వు వాస్తు లేవు ఇక.
ఎందుకవ్వా?
ఎక్కడన్నా కొత్తిల్లు కట్టినా, మొక్కజొన్న పెనలు వేసినా, మిరప చేలు వేసినా, ఇక నీకు వెనుకొక్క కట్టబెట్టి నిలబడితే నక్కలు రావు, పిట్టలు రాలే.
అంతేనా?
బిడ్డ కోపం చెప్తాడు పో.
ఇగో మళ్ళీ వస్తా నేను, మళ్ళీ కొద్దిగా ఆయన కొత్త ఇప్పుడు కాదు నడవనిగా.
పో. ఆ సత్యాల మిత్రదేవుడు కట్టవాళ్ళ చేపటి కాసంత ఇప్పుడు తీసే పుట్టినాడు, అందమైన బిడ్డ పుట్టినదియా. అందమైన పిల్లలే కొమ్మ, ఎంత అందము పిల్లలున్నారమ్మా. మా చక్కని అందమైన పిల్లలు పుట్టారు. ఆ పిల్లలు చూసుకొని మరి నా కొడుకు నా బిడ్డ కమల పిల్లలు పుట్టారు. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 21 దినము నాడు నా కొడుకు పేరు శిలపతి మహారాజు అని పేరు పెట్టారు. నా బిడ్డ పేరు శ్రీహారదేవుని పేరు పెట్టారు. పిల్లలాయమ్మాలారా నేను దాదుకుంటానమ్మా.
పిల్లల అమ్మాలారా నిన్ను దాదుకుంటానమ్మా. కింద పడితే ఎత్తు పైకెత్తే వరసాలు ఏడు మేడల పైన అడ్డపురమో మాలు పైన పిల్లల అమ్మాలారా ప్రేమతోటి దాడేదాను. పిల్లల అల్లారు ముద్దుగా ప్రేమ చేత నా కొడుకుని నా బిడ్డను సాది పెద్ద చేశావు. అంతా ఇంత నా కొడుకు నా బిడ్డ ఒక్కరోజు తక్కువ 7 సంవత్సరాల పిల్లవాళ్ళయ్యారు. అర్ధరాత్రి వెనకలి గాంధారి మాంధారి వెళ్ళ కొడుకుని బిడ్డని పక్కలేసుకొని పడుకొని ఉన్నా. సంతానం ఇచ్చిన దేవుడు నా కలలో వచ్చి, అమ్మా ఓ తల్లి సత్యావతి, తెల్లవారితే నీవు మరణమైపోతావమ్మా, నీ బిడ్డ నీ కొడుకు గురించి నీ ప్రాణం ఒప్పుకున్నావని ఆ దేవుడు రమ్మని బాధ పెడుతున్నా. తెల్లంగా తెల్లవారి కనకన పొద్దుపచ్చి కారాకు బిడ్డలు కాచా. పక్కన పడుకున్న కొడుకు లేచాడు, ఎడమ దిక్కు పడుకున్న బిడ్డ లేచింది. అమ్మా అమ్మా నాకు తలవార ప్రాణం పోయమ్మా, అమ్మా నాకు అన్నం నిలబెట్టమ్మా, అమ్మా నిన్ను కాదు మీ నువ్వుగా జడలయ్యమ్మా, అమ్మా నేను పాఠశాల పోతానని నా బిడ్డ నా కొడుకు అంటున్నా. వాళ్ళు ఒక్కొక్క మాటలు మాట్లాడుతుంటే నా గుండెలు కూలిపోతున్నా. నా పిల్లలు అంటుంటే నా పేగు నవ్వుసిపోతున్నాయి. ఈ ఒక్కరోజే నా కొడుకు నా బిడ్డ పుట్టిన కాంచైనా నా కోడలు శశిరేఖ ఒక్కనాడన్నా నా కొడుకు కాంచని జలములు పోయాలి, నా బిడ్డకు ఒక్కనాడన్నా పిలిచి అన్నం పెట్టాలి, నువ్వు కాదు నువ్వుగా జడలయ్యాలి. ఎవరి గండము ఎవరి పిండము, వరానికి పోయి కొడుకుని బిడ్డని తీసుకొచ్చుకున్నదని నా కొడుకుని నా బిడ్డని అసలే సహింపుతలేదు. నా కోడలు ఒక్కసారన్నా నా కొడుకు నా బిడ్డని మంచిగా చూస్తలేదు. నేను మరణమైపోతే నా బిడ్డ 7 సంవత్సరాల బిడ్డ ఎక్కడాగమైపోతాను, 7 సంవత్సరాల కొడుకు ఎక్కడాగమైపోతాడు. నాకు తల్లి లేదా, తండ్రి లేదా, అన్నదమ్ములు లేరా, అక్క చెల్లెళ్ళు లేరా? నా కొడుకు నా బిడ్డ జ్వరం వచ్చి పడుకున్నా, తలనొచ్చి పడుకున్నా, నా పిల్లలు ఎవరి దగ్గర తీయాలి? రామమ్మ నా బిడ్డ బంగారు తల్లి, నా బిడ్డ
రావమ్మ నా బిడ్డ బంగారు తల్లి నా బిడ్డ,
ఓ బిడ్డ, అమ్మ రామమ్మ నా బిడ్డ బంగారు తల్లి, నా బిడ్డ.
రావమ్మ నా బిడ్డ బంగారు తల్లి నా బిడ్డ,
చిన్న కొట్టు నిన్ను కడపారగని కోరినా ముద్దులవ్వో నా బిడ్డ.
గడపాల గడకోని నా ముద్దులమ్మో నా బిడ్డ.
ఓ బిడ్డ, ఓ బిడ్డ, నిన్ను కాటి కాకుల పాలు చేసి పోతారా నా బిడ్డ.
కాలి కాకుల పాలు చేసిపోతారా నా బిడ్డ.
నిన్ను బాటల్లో ఎవరన్నా కొట్టిన గాని నా బిడ్డ, ఓ బిడ్డ, ఓ నువ్వు అమ్మంట ఎవరికి చెప్పుకుంటావే నా బిడ్డ.
బాటల్లో ఎవరన్నా కొట్టిన గాని నా బిడ్డ. అమ్మంట ఎవరికి చెప్పుకుంటావే నా బిడ్డ.
ఓ బిడ్డ, ఓ బిడ్డ, నువ్వు ఆడపిల్లవు కాదు బిడ్డ, ఓ బిడ్డ,
ఆడపిల్లవు కాదు బిడ్డ,
ఓ బిడ్డ, ఓ బిడ్డ, నువ్వు ఏ పండుగ వచ్చినా బిడ్డ, నా బిడ్డ,
బిడ్డ. ఏ పండుగ వచ్చినా బిడ్డ,
ఓ బిడ్డ,
బిడ్డ.
ఎవరింటికి పోతావే బిడ్డ, ఓ బిడ్డ,
ఎవరింటి పోతావే బిడ్డ, ఓ బిడ్డ.
ఓ అయ్యో నీ బతుకు ఆగమైందాని నా బిడ్డ.
అయ్యో నీ బతుకు ఆగమైతాది నా బిడ్డ.
ఓ బిడ్డ, అయ్యో నీ బతుకు ఆగమైతాని నా బిడ్డ.
అయ్యో నీ బతుకు ఆగమైతాది నా బిడ్డ.
ఏ పండుగ వచ్చినా నా ముద్దులవ్వో నా బిడ్డ.
ఏ పండుగ వచ్చినా నా ముద్దులమ్మో నా బిడ్డ.
ఇక తల్లిదండ్రులు ఉన్న వాళ్ళమ్మో నా బిడ్డ.
తల్లిదండ్రులు ఉన్న వాళ్ళమ్మో నా బిడ్డ.
ఓ బిడ్డ, ఇక నవ్వుకుంటా తుల్లకుంటా ఉంటారే నా బిడ్డ.
నవ్వుకుంటా తుల్లకుంటా ఉంటారే నా బిడ్డ.
ఓ బిడ్డ, వదినంత బాధ పెడతారు అయ్యో బిడ్డ.
వదినంత బాధ పెడతారో ఓ బిడ్డ.
ఓ బిడ్డ, వదినంత బాధ పెడతారు నా బిడ్డ.
వదినంత బాధ పెడతారో ఓ బిడ్డ.
ఓ బిడ్డ, వదిన పెట్టే బాధ నాకు నా బిడ్డ.
వదిలిపెట్టే బాధ నాకు ఓ బిడ్డ.
ఓ బిడ్డ, నువ్వు ఎవరిళ్ళ బట్టి ఉంటావో నా బిడ్డ.
ఎవరిళ్ళ పంటి ఉంటావో ఓ బిడ్డ.
ఓ బిడ్డ, నువ్వు ఏ చెట్టు కింద ఉంటావో నా బిడ్డ.
ఎవరిళ్ళ పంటి ఉంటావో ఓ బిడ్డ.
ఓ బిడ్డ, అడవిలో పొద్దు మూకింది,
అడవిలో పొద్దు కింద
నీ బతుకాగమాయనే బిడ్డ.
నీ బతుకాగవాయే బిడ్డ.
నేను ఒక్క బిడ్డని కాని బిడ్డ,
ఒక్క బిడ్డ కాదు బిడ్డ,
నీ బాధలు చూడబోదు బిడ్డ,
బాధ కూడా పోదు బిడ్డ,
నీ కష్టం చూడబోదు బిడ్డ,
కష్టం కూడా పోదు బిడ్డ,
నువ్వు అన్నం ముదిరబోదు బిడ్డ,
అన్నం ముద్ర పోతే బిడ్డ,
నీకు అన్నెవరు పెడతారమ్మా,
అన్నం ఎవరు
బట్టలెవరు బిడ్డ బిడ్డ తినపోతే ఎవరు దేవెట్టు, కడుపు ఎవరు చూస్తారో బిడ్డ.
అమ్మా
అమ్మా
నమ్మ మాసారు పోసి నానా బాధలు పడి కనుక్కున్న కన్న తల్లి ఎల్లప్పుడైనా నవ్వు ముఖంతోటి అమ్మా కుమార్తె రాండి పిల్లలని ముందు కూర్చుంటే పెట్టుకొని తలవార స్థానం పోచి దూమి దుసుమి వేసే తల్లివమ్మ.
తల్లి అవును
ఇవాళ ముఖమంతా మార్చుకొని చిలకలాంటి ముఖము చిన్నపోయింది, అమతలాంటి ముఖం వాడిపోయాను. తెల్లవారితే నేను వెళ్ళిపోతానట్టు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావమ్మా?
నాకు ఒక్క కొడుకే ఉన్నాడు. నాకు బిడ్డ కావాలని తిరగరాని నీతులు తిరిగిందే బిడ్డ, చేయరాని పుణ్యములు చేసిందే బిడ్డ. దేవుని వరానికి వెళ్ళిపోతే అమ్మా సుభద్రాదేవి, నీకిద్దరు కవల పిల్లలు పుడతారమ్మా. కొడుకుని బిడ్డనిస్తున్నారు. కొడుకు బిడ్డ పుట్టినాక ఒక్క రోజు తక్కువ 7 సంవత్సరాల పిల్లవాళ్ళు అయినాక నువ్వు సర్వకాటుకు వస్తానని నువ్వు ప్రాణం ఒప్పుకుంటే సంతానం ఇస్తలేకపోతే ఎవరన్నాడమ్మా. దేవునికి చేతిలో చేసి నా ప్రాణం ఒప్పుకున్నలే బిడ్డ. తెల్లవారితే నేను మరణమైపోతే మీరు ఎక్కడ ఆగమైపోతారో బిడ్డ, మీరెవరిట్లా పంటుంటారో బిడ్డ, మీ బతుకాగమైతుంది బిడ్డ.
అమ్మా అమ్మా ఎల్లప్పుడైనా ధనము లేకపోయినా, డబ్బు లేకపోయినా, ఆస్తి లేకపోయినా, అంతస్తు లేకపోయినా కొడుకులు బిడ్డలు కోటి సంపద అయినా కానీ అదే ఆస్తి పాస్తి అనుకుంటారు కదా. అమ్మ ఎల్లప్పుడైనా నువ్వు బతికి ఉన్నప్పుడే మా వదిన శశిరేఖ ఒక్కనాడన్న మాకు స్థానం పోసేదా?
ఏమిటమ్మా? పోయలేదమ్మా,
ఓ అమ్మ, మాకు బట్టలు పిండిందానే.
పిండలేదమ్మా.
ఓ అమ్మ, మా అమ్మకు జ్వరం వచ్చేది, మాకు అన్నం పెట్టమంటే నా గండవా, నా పిండవా, నా అక్క పిల్ల చెల్ల పిల్లలాడని ఎవరి పిండమని ఏంచి తిట్టింది కదమ్మ. వదినన్న మాటలు నీకు మతిలో పర్లేదమ్మ, నువ్వు మరణం అయిపోతే మమ్మల్ని ఎవరి చేతులు
చేతుల పెట్టి వెళ్ళిపోతావే
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే,
మమ్మల్ని ఎవరి చేతులు
పెట్టి వెళ్ళిపోతావే
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే,
అయ్యో మా ఇల్లు చీకాడి
వేసిపోతావా
అయ్యో మమ్ములాగా చేసి వెళ్ళిపోతావా? ఆడపిల్లలు కాదే అమ్మా, ఎలా అమ్మా అమ్మా ఆడపిల్లలకు అమ్మా ఎలా అమ్మా అమ్మా నాకు ఎల్లకాలము ఏదలమ్మా ఎలా అమ్మా ఎవరికి చెప్పాలి అమ్మా ఎలా అమ్మా వదిన మంచిది కాదు అమ్మో, నాకు వదినన్న మాటలకు అమ్మా అమ్మా నేను ఏ సూరి కింద ఉండాలి, నేను ఏ చెట్ల పంటి ఉండాలి, నాకు ఎండిదైనా గుడ్డిదైనా నాకు కన్న తల్లి మాకు ఉంటే నాకు కష్టాలు చూస్తే అవ్వో, నాకు బాధలు చూస్తే అవ్వో, నాకు బాధలు వచ్చిన రోజు అవ్వో, నాకు కన్న తల్లులు ఉన్నవాళ్ళు ఓట విరుచుకుంటాటే నేను మంది ముఖము చూసుకుంటా, నన్ను ఎందుకు కన్నే అవ్వో, నన్ను పుట్టినప్పుడు చంపవద్దా, నా బతుకు పాడుగాను అవ్వా, పొడవ కాడికొచ్చి అవ్వా, నేను ఎల్లకాలము ఏడ్చుకుంటా బాధ ఎవరికి చెప్పుతే అవ్వో, కష్టం ఎవరికి చెప్పుదవ్వా.
మా ఎతనెవరికి చెప్పుతురే
తమ మాతాలు పోసి నాన్న బాధలు పడి కనుక్కున్న కన్న తల్లి లేకపోతే ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా గాని వరుమాన చెక్క పరమాన కత్కది, పరమాన చెక్క వరుమాన కత్కది. తాలైనా తప్పుకైనా తన చేను వండాలంటారు.
అవును.
అమ్మ వదిలే కన్న తల్లి తీరి అరుచుకోమంటే అరుచుకుంటుందా అమ్మ?
సావక తల్లి, నీ బంగారు చేత చిన్నలకింత నాకింత మందు పోతే నీ ప్రాణాల కనబడి మేము కూడా మరణమైపోతాం.
అమ్మా! కుమార్తె, అమ్మా! నీవు మరణం కాకముందు నీ చేత ఇంత మందు పోయమ్మా. తల్లి లేని పిల్లలు ఉండొద్దమ్మా. మాకే పండుగ వచ్చినా పాపం వచ్చినా ఎల్లకాలం ఏడ్చుకుంటున్నాం అమ్మా. నీతోటే మరణమైతామని నా కొడుకు నా బిడ్డ వచ్చి నా కాళ్ళు పట్టుకుంటున్నా అమ్మా. ఓ తల్లి, అమ్మా శ్రీ హారతి, కొడుకా శ్రీపతి మహారాజా.
అమ్మా.